మేము ఎక్కడికి జర్నీ చేసినా సరే ట్రైన్ ఎక్కిన వెంటనే మా పిల్లలకైతే ఆకలేస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో అయితే తినరు, కానీ ట్రైన్ ఎక్కిన వెంటనే ఏదైనా కావాలి అంటారు. ఇంకా ఎందుకులే మేము వెళ్ళేటప్పటికి నైట్ 11, 12 అయిపోద్ది కదా, ఇంకా ట్రైన్లోనే ఫుడ్ తీసేసుకుందామని బెంగళూరు ఎక్స్ప్రెస్ ఎక్కాం కాబట్టి ఏసీలో ట్రైన్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. 2 ప్లేట్స్ ఇంకా ఫిష్, ఇంకా 2 ప్లేట్స్ ఎగ్ అనమాట. చాలా బాగున్నాయి, ఎలా ఒకలా తినేసామన్నమాట. 170 రూపీస్కి. ఇంకా రోటీలు అయితే బాగా తింటారు పిల్లలు, కానీ రోటీ అయితే అవైలబుల్గా లేవని అయితే చెప్పారు. సో ఇలానే మాత్రమే ఇచ్చారనమాట. ఇంకా మన సౌత్ సైడ్లో ఎక్కువగా రోటీస్ అవైలబుల్గా ఉండవు, ఓన్లీ రైస్ మాత్రమే ఉంటుంది. అదే నార్థన్ సైడ్కి వెళ్తే రోటీస్ కూడా అందులో యాడ్ చేసి ఇస్తారనమాట. ఫైనల్గా ఇవంతా అయ్యేసరికి మా స్టేషన్ అయితే 4 అవర్సే కదా, స్టేషన్ అయితే వచ్చేసింది అనమాట. పలాస స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. నిజంగా పిల్లలు అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు, ఎందుకంటే ఊరు వెళ్ళాలంటే చాలా హ్యాపీగా ఉంటారు. నాకు ఈ జర్నీ అయితే మా హస్బెండ్ ఉంటే అస్సలు కష్టం అనిపించదు, అదే ఒంటరిగా వెళ్ళాలి అంటే భయం వేస్తుంది. ఇంకా ఫైనల్గా ఇంటి నుండి అయితే మాకు తీసుకొని వెళ్ళడానికి మా మరిది కూడా వచ్చేసారు. సో ఇది అనమాట వీడియో. ఇంకా నెక్స్ట్.